కేక్ కట్ కటింగ్ చేయడం జరుగుతూ ఉంది.
சென்டர் சென்டர் வைங்க. கரெக்டா இருக்கும், அதை வைங்க. வா நிக்கிறா கிட்ட சொல்லுங்க.
బర్త్డే సందర్భంగా కేక్ కటింగ్ కార్యక్రమం జరుగుతూ ఉంది.
இப்ப கொஞ்சம் இப்ப கொஞ்சம் லாஸ்ட் ரெடி ரெடி பாருங்க. ஓகே ஓகே கேக் கட் பண்ணுங்க.
తమిళనాడులోని gummidipoodiలో మా చిన్నాన్న మనవడు మనవరాలకు ట్విన్స్ కవల పిల్లలు వాళ్ళకి మొదటి పుట్టినరోజు వేడుకలు జరుగుతూ ఉన్నాయి. బంధుమిత్రుల మధ్య ఆనందోత్సాహాలతో ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది.
கேக் கட் பண்ண பிறகுதான் வர முடியுமா பாருங்க. ஓகே பாப்பாக்கு மூஞ்சில் தாழ பத்தாது, கேப்ப கண்ணில் கிட்ட தாழ பத்தாது கேப்போ. சுரேஷ் சுரேஷ் குழந்தை கேப்போ மூஞ்சி கிட்ட பத்து போது பாப்பாக்கு அது கொஞ்சம் சாப்பாடு. ஆ ஓகே. என்னடா பண்ண ரெண்டு பேரும் அம்மாவும் பொண்ணா
వర వెరీ గుడ్. నువ్వు తీసుకో శోభా.
இவர மேல மேல அடி.
అది షార్ట్ గన్ షార్ట్ బెల్ చేయడం కోసం ట్రై చేస్తున్నారు, అది ఓపెన్ కాలేదు.
அவ்வளவுதான் அவ்வளவுதான் அது. அவ்வளவுதானே.
పోచ్చా? వదిలే వదిలే. ఓకే
கேக் கட் பண்ணுங்க, கேக் கட் பண்ணுங்க.
ఓకే, కేక్ మీద వద్దు.
போதும் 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 போதும். அதான் அடிவாங்க.
దాన్ని తీసి
சோபாக்கா சோபாக்கா நாங்க
దాన్ని తీసి తీసి
கைப்ப பிடிச்ச அப்படியே ரெண்டு பேரும் ஒண்ணா நின்று
ఇది పాపకు పెట్టండి, అది అబ్బాయికి పెట్టండి. పాపకు పెట్టండి.
வெட்டி விட மாட்டானுங்களா?
పిల్లలకి కిరీటం పెడుతున్నారు, కిరీటాలు.
சரி நீ கட்டு, நீ வாங்கி கட்டுவாங்க ஆளு ரெண்டு பேரும். ரகா.
అది మన చేయబెట్టు చేయబెట్టు.
இங்க பாரு, அப்படியே அவன் ரெண்டு ரெண்டு பேரும் ஒண்ணா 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 பண்ணணும்.
ஆ, அவ்வளவுதான். அப்படியே அப்படி.
ஆ, ஓகே.
Happy birthday to you, happy birthday to you.
முடிஞ்சிருச்சு.
கட் பண்ணி எடுத்துக்கலாம். கட் பண்ணி ஒரு பீஸ் கையில எடுத்துக்கோ.
எப்படி?
అదే నో తెలుస్తాం చూడు,
தொப்பி கட்டியே வந்துட்டா.
అది పెట్టమంటుంది.
இங்க பாரு, இங்க பாரு, இங்க பாரு.
ఆ పెట్ట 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 పెట్ట. Very good.
Good, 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 good. அவ்வளவுதான்.
இந்த பக்கம் மாத்திக்கிறேன் பாரு. ஆ, அப்படியே அப்படியே அப்படியே.
அப்படியே விடு, அப்படியே விடு, விடு. அவ்வளவுதான், அவ்வளவுதான். காலைல டிஃபனே கொடுக்கல போல பிள்ளைங்களுக்கு.
వాళ్ళ అవ్వ అవ్వ పెడతా ఉంది ఇప్పుడు కేక్. నువ్వు నువ్వు వచ్చినా ఒక కొద్ది ఊక లైట్ లైట్ పెట్టండి. నువ్వు వచ్చినా
అయ్యా పిచ్చి పిచ్చి
చిన్న నువ్వు నువ్వు దగ్గర వచ్చినా దగ్గర వచ్చినా
சார்
అది కింద పడింది.
சன்னு, ஏய், டிஷ்யூ பேப்பர்ல எங்க இருக்குதா?
వాళ్ళ తాతయ్య ఇప్పుడు పిల్లలకి కేక్ తినిపిస్తున్నాడు, బర్త్డే కేక్.
బా సాదా టాటా.
ఆ పిల్లాడు పెట్ట పిల్లాడికే.
రైట్.
కానీ ఏ ఊరు మీది?
మాది వెంకటాపురం.
వెంకటాపురం. నేను ఎవరైనా గుర్తు తెలుస్తుందా?
మన పాప
రే, నేను ఎప్పుడు ఆంధ్రా నిన్ను గమనిస్తున్నాను గమనిస్తున్నాను.
అవునా?
ఎవరు ఎక్కడ చూసినట్టుగా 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 ఉన్నావురా?
బాగున్నా బాగున్నా.
నువ్వు గుర్తు పట్టలేకున్నావా?
నేనంటే ఇంక మీకు బాగున్నారా?
బాగున్నారు, కుక్కలు ఎట్టున్నారు?
బాగున్నారు బాగున్నారు.
ఏ ఊరు? అందువల్ల ఇప్పుడు వచ్చినా నేను అడగదాం అనేసి.
అవునా?
సీమందం నాడు కూడా చూసినా నిన్ను, చూసినా అయినా మాట్లాడలేక ఏమి వీడికి తెలిసింటే మళ్ళీ పట్టించుకుంటాడే, ఏం పట్టించుకోవాలి?
మాట్లాడలేకపోయావు. గుర్తుపట్ల అయితే నేను ఇక్కడ గుర్తుపట్ల అంటే అప్పుడు కొంచెం లావుకున్నావు కదా, అందువల్ల కొంచెం గుర్తుపట్ల.
సెల్లే దొరకలేదు. పిల్లకాయలు ఎట్టున్నారు? భార్య ఎట్టున్నది?
బాగున్నారు బాగున్నారు. ఇదో భార్య వచ్చింది.
పెద్ద పెద్ద పిల్లకాయలు అయినారా?
అమ్మాయి అబ్బాయి ఇరవై సంవత్సరాలు అయితే.
ఇంకా మ్యారేజ్ అలా వాళ్ళంతా ఎట్టున్నారు?
లేదు మనోహర్ అంతా బాగున్నారు.
మనకు వాడు ఎట్టున్నాడు?
నారాయణ మనోహర్ అందరూ బాగున్నారు.
బాగున్నారా? వీడు
మీ మనవళ్ళ మనవరల్లా ఇద్దరా?
కొడుకులు కాదు, కూతురు, ఇద్దరు కొడుకులు.
కూతురా?
వీళ్ళకి మీకు చుట్టాలా?
మా చిన్న సొంత రోజులు కదా, సొంత చిన్న
పెద్ద పిల్ల ఆయన పెద్ద కొడుకు,
చిన్న.
నేను వచ్చిన ముఖం చూస్తా ఉన్నా వీడిని, ఏందిరా ఈడ గుర్తుగా లేదు.
అంటే ఇద్దరిని ఒకే
సరే ఒకవేళ ఇదే మాకున్నారు అడుగుతాంలే, ఏం అడిగితే ఏముంది, నేను అడిగేస్తా ఉంటాను.
మా వరం మాకు కొంచెం సెలవు
అవునా? మా ఇంటికనే ఉండేది నువ్వులా?
అప్పుడు కాపురం ఒకటి ఉన్నాం కంపెనీ పని చేసేటప్పుడు.
ఉన్నాడు ఉన్నాడు ఒక ఐదు ఆరు సంవత్సరాలు
అక్కడ వీళ్ళ ఇంట్లో బాడీగా ఉండేసి కంపెనీకి పోతున్నాం.
ఉన్నాడు ఉన్నాడు.
రాలేదా?
ఇదో కూర్చోండి అక్కడ.
ఆవిడ ఉన్నాడు మ్యారేజ్ మ్యారేజ్ వాడు ఎట్టున్నాడు? ఈడు డాము కూడా వాడు ఆడొచ్చారు వచ్చేసినాడా?
దాము బాగా ఊర్లో ఊర్లోనే ఉన్నాడు.
వాడు పిల్లకాయలా?
అంటే కాపురం వచ్చి ఊర్లోనే ఉండేది, gummidipoondi అదే నెలకాస్ట్లో పనిచేస్తాడు.
వాడు పిల్లకాయలు ఎంతమంది?
ఇద్దరు కొడుకు కూతురు.
నారాయణకే
నారాయణకి ఒక ఒక ఇద్దరు కొడుకులు ఒక కూతురు.
వీడికి మనోహరికా?
మనకి ఇద్దరు కూతుర్లే.
వాడు పెళ్ళి అయిపోయింది కదా పిల్లకాయలకా?
ఇంకా లేదు, చూస్తా ఉన్నారు.
చూస్తున్నారా?
చేస్తారు.
వాడు ఇక్కడే వస్తున్నాడు, అవి కూడా ఏదో లేదు ఇక్కడ ఆమె చేసుకున్నాడా?
లేదు ఇప్పుడు అక్కడే శ్రీ సిటీలో పనిచేస్తాడు.
బాగా సెటిల్ అయినారా?
ఆడ పని వాళ్ళ ఆయన చనిపోయాడు.
వాళ్ళ ఆయన ఉందా? మన వాళ్ళ ఆయన చనిపోయింది, వాళ్ళ అమ్మకే ఫస్ట్ చనిపోయింది, మనగలమ్మ.
హాయ్ ఫ్రెండ్స్, gummidipoondi మేము కంపెనీలో పనిచేసేటప్పుడు వరమ్మ గారు అనేసి మా ఇంటి ఓనరు, మా బంధువు. సో ఆమె కూడా ఇక్కడ function ఇచ్చేసారు.
అది చెప్తావా?
సరే కూర్చోండి.
వస్తాను, డ్రెస్ ఇస్తాను.
సరే సరే.
అది వద్దు సాలే, ఊరికి తాకుతా రా. కమ్.
హాయ్ బిజ్జి. నాన్న రాలమ్మా. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా కేక్ కట్ చేసి అందరికీ ఇస్తున్నారు.
అందరికి కూడా కేక్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతూ ఉంది. వాళ్ళకి కావాలి. ఈ కార్యక్రమానికి బంధుమిత్రులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ చిన్నపిల్లలకి ఆశీర్వాదం తెలియజేస్తున్నారు. ఆహా. ఏం డ్రెస్ మారుస్తున్నారా? ఓకే ఓకే
ஒரு கேக் கொடுங்க.
కేక్ తీసుకోండి. ఏం గోపి, ఇంకో పాప ఎక్కడ? పెద్ద పాప రాలా వస్తుందా? చిన్న పాప వచ్చింది, అది చూశాను. Hi, what is your name? நீங்க ஃப்ரெண்ட்ஸா உங்களுக்கு? எத்- எத்தனாவது படிக்கிறீங்க நீங்க? லெவன். ஹோட்டல்ல அதெல்லாம் யூடியூப்ல லைவ்ல போகுது. ஐயோ, அ- அவங்க அவங்க எப்படி பார்ப்பாங்கயா? அவங்க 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 தெரியாது இல்லையா? இது எப்படி தெரியும் அவங்களுக்கு? எல்லாம் பார்த்தாச்சு. ஆ ஆ பரவாயில்ல, ஆகட்டும்.
వచ్చిన బంధుమిత్రులంతా కూడా ప్రజెంటేషన్స్ చేస్తున్నారు. Okay, thank you for watching అండి. Okay, thank you for watching. Thank you.